కొన్ని Stories వింటూ ఉంటాం.
That is power of.
వాళ్ళకి కాళ్ళు లేవు కానీ ఎవరెస్ట్ ఎక్కారు.
అవును అవును
ఇది వాళ్ళు వెనక అనుకోవడం వల్లే కదా, వాళ్ళ సంకల్పం వల్లే కదా.
అవును. అంటే ఆ సంకల్పమే ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే నథింగ్ బట్ సంకల్పం. సంకల్పం అంటే ఏంటి? మళ్ళీ ఇందులో దృఢ సంకల్పం, వజ్ర సంకల్పం అనమాట. అలా కన్ అలా అలా సంకల్పం పెట్టుకున్న వాళ్ళు ఒక్కసారి మీరు ఒకసారి వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, ప్రతి గంట ఇదే దేని వాళ్ళ లక్ష్యం గురించి ఆలోచిస్తారు.
హ్మ్.
అదే that is nothing but law of attraction.
హ్మ్.
దాన్నే మేనిఫెస్టేషన్ అంటారు. అయితే అది ఫాస్ట్గా జరగడానికే ఈ విజువలైజేషన్ టెక్నిక్ అని, మిర్రర్ టెక్నిక్ అని, అఫర్మేషన్స్ టెక్నిక్ అని, బిలీఫ్ సిస్టమ్ మార్చుకోవడం అని, ఇలా రకరకాల విజన్ బోర్డు టెక్నిక్ అని లా ఆఫ్ అట్రాక్షన్ ట్రైనర్స్ అందరూ చెప్తుంటారు. సో మనం కొంచెం మోడర్న్ వేలో చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ అర్థమయ్యే విధంగా మనం చెప్తుంటాం. So వీలైతే మీరు ఫాలో అవ్వండి, మన rtv వాళ్ళని కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వమనండి.
okay.
ఖచ్చితంగా చెప్తున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్టు ప్రపంచంలో ఒక ఎయిత్ వండర్ సబ్జెక్ట్. దీన్ని ఐన్స్టీన్ కూడా చెప్పాడు.
హ్మ్.
ఇమే అంటే లాజిక్తో కొంతవరకే వెళ్ళగలవు, ఇమాజినేషన్తో ఎక్కడికైనా వెళ్ళవు. That is the visualization is the eighth wonder అని.
హ్మ్.
ఇమాజినేషన్కి అంత పవర్ ఉందన్నమాట. మీరు మీకు ఏం కావాలో ఒకసారి మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏమైనా డిజైర్స్ ఉంటే ఒక ఇరవై కోరికలు, ఒక పది కోరికలు పదే పదే రిపీటెడ్గా ప్రతిరోజు ఊహించుకోండి. కొన్ని రోజుల తర్వాత చూడండి అవి నెరవేరుతాయి. అటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. షారుఖ్ ఖాన్ తెలుసు కదండి, ఆయన ఇల్లు కొనేటప్పుడు కూడా ఇలాగే ఇలాగే అనుకుంటాడు, నేను ఆ ఇల్లు కొంటాను, ఆ ఇల్లు కొంటాను, ఆ ఇల్లు కొంటానని.
హ్మ్.
అదే రిపీట్ అయింది. షారుఖ్ ఖాన్ కూడా ఫాలో అవుతారు. నార్త్ ఇండియాలో చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తారు. అది కొంతమంది ఇది మీ rtv ఛానల్ ద్వారా పబ్లిక్కి ఇన్ఫర్మేషన్ అందాలనే మోటివ్తో నేను ఈ వీడియోలు చేస్తున్నాను. Law modern law of attraction series అనమాట. సో అదండి.
ఓకే.
సో అది
లా ఆఫ్ అట్రాక్షన్ మీద మీరు ట్రైనింగ్ ఇస్తుంటారు కదండి సార్, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎవరైనా నేర్చుకోవాలన్న వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి?
వెరీ సింపుల్ అండి. అంటే వేరే కంట్రీస్ వాళ్ళు కూడా నేను ఇస్తూ ఉంటాను. వాళ్ళ ఫోన్ ద్వారా నా దగ్గర నేర్చుకోవచ్చు. విత్ నామినల్ ఫీజే పెడుతున్నాం, సామాన్యులకు అందుబాటు ధరల్లో.
హ్మ్.
అలాగే వర్క్షాపుల ద్వారా మంత్లీ ఒక టూ వర్క్షాప్స్ అనేది ఉంటాయి. ఇప్పుడు వైజాగ్, విజయవాడ, విజయవాడ హైదరాబాద్ కూడా ప్లాన్ చేస్తున్నాం, బెంగళూరు కూడా.
హ్మ్.
సో అటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఒక గ్రూప్ క్లాసెస్, దీనికి ఒక నామినల్ ఫీజుతో ఒక hundred members, two hundred members, three hundred మెంబర్స్తో ఒక గ్రూప్ క్లాస్ అనేది పెడతాం విత్ నామినల్ ఫీజుతో. ఇక్కడ ఏంటంటే ఒకటండి, స్ట్రాంగ్గా నేను ఫాలో అవుతా, స్ట్రాంగ్గా నాకు సక్సెస్ అవ్వాలి, స్ట్రాంగ్గా ఇది పార్టిసిపేట్, నాకు ఏదైనా ఒక అద్భుతం జరగాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇది రావచ్చు. ప్రాక్టికల్గా నువ్వు ప్రాక్టికల్గా ఈ చెప్పే సెషన్స్ అనమాట. ఇది యాక్షన్ బేస్డ్ సెషన్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
సో ఎవరైనా రావచ్చు, ఎవరైనా ఈ కోర్సుని తీసుకోవచ్చు. సో అది
ఓకే. అసలు టచ్చే లేదు అనుకునే వాళ్ళకి స్మాల్ డెమో క్లాస్ ఏమన్నా ఉంటుందా?
అంటే ఇది అలా కాదండి, ఇక్కడ యూట్యూబ్లో నాది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వీడియోస్ వరకు ఉంటాయండి లా ఆఫ్ అట్రాక్షన్ మీద, మనీ మీద, లా ఆఫ్ అట్రాక్షన్ మీద.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా దీని గురించి ఇంకా తెలియదు అంటే మోస్ట్లీ మన మన తెలుగు రాష్ట్రాలు అందరికీ నైంటీ పర్సెంట్ అందరికీ law of attraction subject idea వచ్చింది. ఎందుకంటే మిగతా మిగతా గురువులు కూడా చెప్తున్నారు. అయితే నేనేం చెప్తానంటే ఎవరు వచ్చినా సరే ముందు నా వీడియోలు చూసి రమ్మంటాను. వచ్చిన తర్వాత ఒక ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత మా వర్క్షాప్లో జాయిన్ అవ్వచ్చు. వీళ్ళకంటే ఒక వాట్సాప్ గ్రూప్ కూడా మేము జాయిన్ చేస్తాం. అంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఉంటాం, ఒక మెంటరింగ్ లాగా. సో అది సో అదండి.
ఓకే.
సో అది
యా, thank you అండి.
యా, thank you Ragareddy గారు, thank you so much.
yeah.